కోసినప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలా?
కొంచెం జాగ్రత్తగా వద్దండి, చేతాదా.
పండుగ అయితే బాగా సిగ్గు ఎక్కువ, నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు. Thanks మరి మాకు అన్నీ చెప్పినందుకు చాలా thanks. Okay ఓకే మరి.
Thanks అండి.
Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజైతే మాకు దగ్గరలో ఉన్న లంకలోకి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి అలా గోదావరి దగ్గరికి కూడా వెళ్ళాము. ఇక్కడైతే ఒక స్పెషల్ పర్సన్, ఒక పెద్ద వ్యక్తిని అయితే కలిసాము. ఆయన అయితే చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. ఈ వీడియోలో అయితే ప్రతిదీ చూద్దాం. ఇదైతే ఎర్రవంతెన. ఎర్రవంతెన అంటే రెడ్ కలర్లో ఏమి ఉండదు. ఇదివరకు ఎప్పటి నుంచో కంకర ఉన్నదాన్ని అలా పెట్టారు. అది ఇదే ఎర్రవంతెన. ఈ వంతెన అయితే చాలా డేంజర్గా ఉంది, ఎందుకంటే చాలా రిపేర్లో ఉంది, భయం వేసింది కూడా. ఇలా వస్తే ఇక్కడికైతే ఏటుగొట్టు దగ్గరికి అయితే వచ్చాము మేము. ఈ ఏటుగొట్టు ఎప్పుడంటే ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన సీఎంగా చేసినప్పుడు అయితే వేయించిన ఏటుగొట్టు ఇది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉంది. ఆ వంతెన అన్నది కూడా ఎప్పుడో పూర్వకాలం బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన వంతెన అండి అది. దాన్నే రిపేర్ చేస్తా రీమోడల్ చేస్తూ వచ్చారు ఇప్పుడు దాకాని. దానికి కూడా చాలా ఇయర్స్ అయితే ఉంది. నెక్స్ట్ అయితే మనం చూద్దాం. ఇక్కడైతే మనం పొలాల్లో ఎక్కువ అరటి చేలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. అరటి పొలాలు, అరటి తోటలు ఇవన్నీ చూద్దాం మనం ఈరోజు. ఇదివరకు అయితే ఈ రోడ్లోనైతే ట్రాక్టర్లు కూడా వెళ్ళిపోయాయి. ఎందుకంటే ఇదివరకు ఈ రోడ్ నుంచి ఇసుక చాలా మటుకు తోలేవారు. ఇంకో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి అరటి తోటలు ఇవన్నీని. ఇగో మనం వీడియోలో అయితే చూస్తున్నాం. ఈ హైదరాబాద్లో అయితే వాటికి కడతారు. మనం అరటికాయలు గెలలు కాయక ముందు కడతారు అవి. ఇంకో ఇదంతా అరటి చేనే. ఈ ఎదరు కనిపిస్తుంది కదా, దాంట్లో ఏమైనా విత్తనాలు వేసి ఉంటారు. అదైతే ఇంకా రాలేదు, ప్లెయిన్గానే ఉంది పొలం అంతా. చూస్తున్నాం. ఇంక ఇవన్నీ అడవుల్లాగా ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ పొలాలు, లంక పొలాలు ఇవన్నీని. ఇలా కొద్దిగా ఎదరికైతే వెళ్తే మనం చూడొచ్చు దీంట్లో ఇంకాని. ఈ అరటిపళ్ళు చెట్లన్నీ ఒకేలా ఉన్నాయి అనుకోకండి. ఈ అరటిపళ్ళు చెట్లలోనైతే చాలా రకాలు ఉంటాయి. చక్కెరకేళి ఉంటాయి, తెల్ల అరటిపళ్ళు ఉంటాయి, అలాగే అరటికాయలు ఉంటాయి, వంట వండుకునే అరటికాయలు, ఇవి చాలా రకాలు ఉంటాయి. ఇవి అయితే నాకు 2-3 రకాలే తెలుసు, 2-3 రకాలే చూశాను నేను. నాకైతే ఇక్కడ చాలా అయితే ఉంటాయి. ఇటు సైడ్ చూస్తున్నాం కదా, ఇప్పుడు వీడియో అయితే స్క్రోల్ చేశాను కదా, ఇదైతే బొబ్బాస్ తోట. ఇక్కడైతే బొబ్బాస్కాయలు సంబంధించింది. ఈ ఏరియా అంతా బొబ్బాస్కాయలు కాస్తాయి. ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి, అంతగా ఏం కాయలేదు. అవి అయితే కొన్ని హైబ్రిడ్ చెట్లు అయితే ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు కాస్తున్నాయి. ఇంకా ఎదరకు వచ్చేసాం. ఇంకా అరటి తోట ఇంకా చిన్నప్పుడు ఇది స్టెప్ స్టెప్స్ వైజ్గా ఎదుగుతున్నట్టు ఉంది కదా, మనం ప్రతి వీడియో చూస్తున్నాం. ఇప్పుడైతే ఈ సైడ్ ఉంది కదా ఈ పొలం అయితే మిరపకాయ తోట, ఇదంతాని మిరపకాయ తోట వేసారు ఈ సైడ్న. ఇంకా అలా కొద్దిగా ఎదరికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడు చూపిస్తున్న స్థలం అయితే దాన్ని ఏమంటారు, కంద వేశారు. ఆ కంద పొలం అది. ఇది కూడా కంద పొలం. మధ్యలో ఉన్న చూసారు చిన్న చిన్న చెట్లు, అవన్నీ కంద పొలం, కంద చేను. ఇంక ఇవన్నీ అయితే అరటి తోటలే. అరటి తోట ఎక్కువగా ఉంది లంకలోని. అరటి తోటతో పాటు ఇంకా చాలా రకాల పొలాలు అయితే వేస్తారు, అదే పంటలు అయితే వేస్తారు. ఏమేమి వేస్తారంటే బెండకాయ వేస్తారు, టమాటా వేస్తారు, మిరపకాయ వేస్తారు, అలాగే ఆనపకాయ వేస్తారు, ఇంకా చిక్కుడుకాయ, దొండకాయ, ఇంకా అలాంటి చాలా మటుకు కూరగాయలు అయితే పండిస్తారు ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న లంకలోని. ఇటు సైడ్ అయితే ఇప్పుడు ఎక్కువ గోదావరి వచ్చిన తర్వాత అయితే ఎక్కువ మంది ఏం చేస్తారంటే అరటి తోట అయితేనే వేస్తారు. అరటి తోట ఎక్కువ పండిస్తారు. ఇంకా చెప్పాలంటే గేదెలకి వేసి గడ్డి కూడా పెంచుతారు. ఇంక ఇప్పుడైతే మనం చూస్తున్నది అయితే ఏంటంటే వంకాయ సేను, అది వంగ సేను అంటారు దాన్ని. ఆ వంగ సేనుని ఇంకో కోస్తున్నారు కాయలు, వంకాయలు. దగ్గరికి వెళ్తే ఇద్దాం అనుకున్నాం కానీ తీయలేదు ఇంకా. మేమైతే ఆఫ్టర్నూన్ 11, 12 ఆ టైంకి అయితే వెళ్ళాము. ఆ ఎండలో కూడా ఆ టైంలో కూడా ఎవరూ ఖాళీగా లేరు. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ కోతలు అయితే కోసుకుంటున్నారు. చూద్దాం, ఇక్కడ దగ్గరలోనే మా ఫ్రెండ్ వాళ్ళ పాక అయితే ఉంది. పాక అంటే ఇక్కడ ఏం చేస్తారంటే పశువులు ఇంకా ఇలా చూస్తున్నాం కదా వీడియోలో, అలా కట్టుకుంటారు. దాన్నే పశువుల పాక అంటారు. పశువుల పాక దగ్గరలో ఉంది. అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే చాలా రకాల చెట్లు అయితే ఉంటాయి. చాలా రకాల చెట్లు అంటే మామిడికాయ, జామకాయ, ఇలా తినే ఫ్రూట్స్ అయితే ఉంటాయి అక్కడికి. అందుకే తన దగ్గరికి వెళ్ళాం. అక్కడైతే ఒక స్పెషల్ పర్సన్, ఒక చాలా పెద్ద గెస్ట్ అయితే ఉన్నారు. ఆయన మేము కలవబోతున్నాం. ఇవి ఈ గేదెలన్నీ వాళ్ళయే. ఈ బర్రెలు తెలంగాణలో అయితే బర్రెలు అంటారు, మన సైడ్ అయితే ఇక్కడ ఏపీ అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే గేదెలు అంటారు. అంగో నాతో పాటు వచ్చాడు పండు, ఆకాష్ ఇద్దరు వచ్చారు మా ఫ్రెండ్స్. మేము ముగ్గురం కలిసి అయితే వచ్చాము ఇక్కడ. అయితే మనం గోదావరి వీడియో చూస్తాం, దీని తర్వాత అయితే వస్తుంది ఆ వీడియో. ఆ వీడియోలో అయితే చాలా క్రేజీగా ఉంది ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఒక మనిషి కాలు ఎముక అయితే దొరికింది మాకు. ఎందుకంటే గోదావరి దగ్గర ఎక్కువ చనిపోయిన వాళ్ళని పాతి పెడతా ఉంటారు, అక్కడ చూసాం మేము. నెక్స్ట్ ఇదేంటంటే ఇంకో అదే చిన్న గడ్డి అన్నాం కదా ఫ్రెండ్స్, ఆ గడ్డి గేదెలకి వేసి అవన్నీ పనిచేస్తుంది. వీడైతే కంపల్సరీ జాంకాయ అయితే తప్పకుండా తింటాడు, అందుకే జాంకాయ కోసుకున్నాడు వీడు. మనోడికి ఇన్స్టాగ్రామ్ ఫేమస్, అందుకే ఆకాశ్ అంగో మనం అయితే కలవబోతున్న వ్యక్తి ఆయనే. ఇదైతే బంగిడిపల్లి కలెక్టర్ కాయలు అంటే ఇవి. కలెక్టర్ కాయలు చిన్నప్పుడు పూత వేసినవి అవి. ఇదంతా మామిడికాయ చెట్టు, ఈ పక్కన ఉన్నది అయితే జామ చెట్టు.
ఓయ్, నువ్వే చెప్పాలి ఇప్పుడు ఇవన్నీ గడ్డి ఏంటి ఇవన్నీ చెప్పాలి నువ్వు.
చూద్దాం, ఆయన అయితే పొలంలో గడ్డి అయితే కోస్తున్నారంట. ఆయన దగ్గరికి వెళ్ళి కొంతసేపు మాట్లాడదాం మనం, ప్రతిదీ ఏంటో కనుక్కుందాం, ఏమేమి పండిస్తారో, ఎలా ఉంటుందో, ఎప్పటికైతే వస్తుందో గడ్డి.
అదే వీడియో తీస్తానని చెప్పావనుకో, నేను యూట్యూబ్లో పెడతా. నేను యూట్యూబ్లో పెడతా. ఆ, ఆ.
తనైతే గడ్డి కోస్తున్నాడు, తన దగ్గరికి వెళ్ళి ప్రతిదీ ఎంక్వైరీ చేద్దాం, అడుగుదాం రండి.
తనైతే నేను ఫోటో తీస్తున్నాను అనుకుని అయితే స్ట్రక్ అయిపోయి ఉన్నాడు. కాకపోతే వీడియో అని చెప్పాను. చెప్పిన తర్వాత తను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు. ఈయన ఈ పొలానికి మేనేజర్. ఈయన
అవును.
అక్కడ ఉన్న గేదెల్ని అవిని వాటిని చూసుకుంటూ ఉంటారు. ఈయన ఇవన్నిటికి మేనేజర్ ఓనర్ గారు ఈయనే.
గడ్డి దేనికి కొడతారు ఇది?
ఇది నా గేదెలు.
గేదెలకండి. ఎన్ని రోజులకి వస్తారు ఇది?
గేదెలు
ఎన్ని రోజులకి ఒకసారి కోస్తారు?
రోజు కొత్త ఉండ, డైలీ కొత్త ఉండ.
ఆహా. ఎన్ని రోజులకి పెరుగుద్ది?
అవి నీరెట్టిన మంది ఒక 20 రోజులకు వస్తుందండి.
20 రోజులకి వస్తుందా?
వస్తా వస్తా ఉందండి.
ఇది ఇప్పుడు వస్తా వస్తా ఉందా? పెరిగింది కాదు ఇది.
ఇది పెరిగింది, అది అవతలదండి, అది అవతలది,
అది ఒకసారి చూపించండి. అది
అదిగోండి, అది అవతలదా అవతలదా.
అవతలది పెరిగింది.
ఇదే పెరిగిందండి, అవతల పెరుగుతుందండి ఇప్పుడు మెల్లిగా.
ఆహా. అంతా మీరే చూసుకుంటారా?
మేము దోశ పొర చూసుకుంటామండి. ఒకసారి దోశ పొర వస్తారు.
జోసఫ్ గారు అండి మీ అన్నయ్య? జోసఫ్ గారు అంటే మీ తమ్ముడు అండి.
తమ్ముడు
ఆహా. ఈ మామిడి చెట్టు కూడా మీదేనా?
మాయండి, మొత్తం అన్నీ మాయండి.
ఏం కాయలు కాస్తాయండి?
ఇది కలర్ కాయలు కాదండి, ఇది
కలెక్టర్ కాయలా? ఆహా.
ఉన్నాయండి మామూలు కాయలండి. అదే జామ చెట్టు అండి, వాళ్ళు ఎక్కింది.
ఆ పిల్లలు ఎక్కింది జామ చెట్టు. ఇంకా
ఇదిగోండి బొబ్బ చెట్టు అండి, గేదెలండి,
గేదెలు కూడా మీయేనా?
మాయండి.
ఆహా.
అందరూ ఈయనండి,
అంటే మీ అన్నదమ్ములియా?
ముగ్గురు ఈయనండి.
ఆహా. ఎన్ని మొత్తం?
రావణాలు రెండు అండి, మనం దానమ్మేరు దోసపోత ఒకటి, నాయ మూడండి.
ఆహా. ఇవన్నీ నువ్వే చూసుకుంటావు.
వాళ్ళు వస్తారండి.
ఇవన్నిటికి మేనేజర్ ఇప్పుడు ప్రస్తుతం నువ్వే.
తిప్పొచ్చి కట్టి పడతాం, ఏదో అలా చేసుకుంటాం నేనండి.
వాళ్ళ అంకలోకి అది గోదావరి కొట్టి తీసుకెళ్తావా?
అందరంటే అందరు మేపి గోదావరి కూడా తీసుకెళ్తాను నీళ్ళకండి.
ఆహా.
అదండి.
పొద్దున్నే వస్తావు ఇక్కడికి?
పొద్దున్నే వస్తారండి, వచ్చి తేడకలు తాగుతారండి.
అన్ని క్లీన్ చేసి శుభ్రంగా మళ్ళీ కాలువకి తీసుకెళ్ళి కడిగేస్తావా?
కడిగతాను, గడ్డి కోతా ఉండండి, గడ్డి కోతా ఉండండి.
సరే. గడ్డి కొత్తావా?
గడ్డి ఎలా కొయ్యాలో ఎలా కోస్తారో అన్నీ చెప్తానన్నాడు తను. తనతో అయితే ఒకసారి మళ్ళీ మాట్లాడదాం. మనకైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తను.
కోసినప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలా?
కొన్ని మరి జాగ్రత్తగా వద్దండి, చేయి తాగదా.
అది మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కోసేస్తారు కోసేస్తారు మీరు.
ఏముందండి, అంత అయిపోయిందండి మన పని.
శుభ్రంగా పొద్దున్న నుంచి కోసారు, ఇప్పుడు ఎంతసేపులో కోసారు ఇది?
ఇందాక ఒక అక్కడ మూడు కోసానండి మధ్యాహ్నం. ఇది రెండోదండి. కోతండి.
చాలా మంది ఫోటోలు తీతకు వస్తారండి ఇక్కడికి.
ఎవరో రావట్లేదండి మధ్యన చాలా వచ్చింది.
ఇది వరకు వచ్చేవారా?
ఐదు వరకు వచ్చేవారు.
ఆహా.
వచ్చి వాళ్ళు తిప్పండి, ఆ పక్క ఉందని ఈ పక్క ఉందని నా పోయేవారండి.
ఆహా. బండ్లు వేసుకుని కార్లు వేసుకుని వచ్చేవారా?
అందరూ వచ్చేవారండి.
ఆ పక్కది అరటి తోట, అరటి తోట అది.
ఏదన్నా ఆ పక్క ఇది అది కూడా అంటారు.
ఆ పక్కది
నసన్ గారు కొడుకుందండి ఇది.
అరటి తోట. ఇప్పుడు అరటి పళ్ళియా అరటికాయలియా?
ఇప్పుడేమో ఎదుగుతున్నాండి బొందరు.
ఆహా, అరటి పళ్ళియా అయ్యి అరటి బొందలయా?
ఏమో తెల్లండి మరి.
తెల్లవా ఇవి పెద్దవి ఏం తెలుస్తాయి?
అవి గెల్లేసి తయారైతే తెల్ల ఉన్నాయి ఏమంటా మీట్లోనే.
Thanks మరి మాకు అన్ని చెప్పినందుకు చాలా thanks. Okay ఓకే మరి
సరే, thanks అండి. వెళ్ళరండి.
ఇగో ఈ రోజు ఒక పెద్ద వ్యక్తిని కలిసాం మరి. ఆయన ఈ పొలాలకి వీటికి సంబంధించిన ఆయన ఈ చుట్టుపక్కల ఉన్నాయన్నీ ఈయనే ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు.
అదేలేండి. సరే, Thanks అండి, వెళ్ళరండి.
ఓకే మరి చాలా thanks అండి, మరి వెళ్ళొస్తాం. ఓకేనండి, బాయ్ అండి.
బాయ్ అండి. బాయ్ అండి. బాయ్.
ఈయన దగ్గర నుంచి అయితే బయలుదేరి వెళ్ళాం. ఇక్కడ నుంచి అయితే లంక నుంచి గోదావరి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. గోదావరి దగ్గరికి ఎంతో దూరం కాదు, కాకపోతే కొద్దిగా ఎదరికి నడిచి వెళ్తే సరిపోద్ది. ఇదంతా వీళ్ళ ప్లేస్ ఇదంతాని. వీళ్ళైతే జాంకాయలు కోసుకుని తిన్నారు. నాకైతే ఒక్క కాయ కూడా ఇవ్వలేదు వీళ్ళు. ఇంకా పండు అయితే ఇంకా దిగలేదు, చెట్టు నుంచి దిగుతున్నాడు. నువ్వు కోసిన జాంకాయ చూపించరా అంటే చూపించకుండా సిగ్గుపడితే అయితే వెళ్ళిపోతున్నాడు పండు. పండుగ అయితే సరే ఇప్పుడైతే మేము అందరం కలిసి అయితే వెళ్తున్నాం. గేదెల దగ్గర నుంచి రావాలంటే నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే అవి అలా అలా తల ఊపుతున్నాయి. తన ఆకాశ్ వాళ్ళు అయితే ఈజీగా, చాలా ఈజీగా దాని దగ్గర నుంచి అయితే వచ్చేసారు. ఇంకా ఈ రూట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే అయితే గోదావరి అయితే వస్తుంది.
పర్లేదా?
గోదావరికి వెళ్ళి మధ్యలో అయితే మీకైతే ఒకటి చూపిస్తా, తేగలు ఎలా తయారవుతాయి ఏంటో ఇక్కడైతే ఉన్నాయి. మేము ముగ్గురం అయితే వచ్చాము ఇక్కడికి, మేము ముగ్గురం కలిసి వెళ్ళాం. ఇంకో అబ్బాయి చిన్న బాబు అయితే వచ్చాడు. తను అంటే అందాక చెప్పారు కదా జోసెఫ్ గారు వాళ్ళదే అని, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు వాళ్ళ పాక దగ్గరికి. వచ్చినప్పుడు మా దగ్గరికి వచ్చాడు. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇవే తాటికాయలని ఇలా కలిపేసి ఇలా గొయ్యి తీసి దాని దగ్గర పాతి పెడితే అవి కిందకి ఏరులోకి వెళ్ళి భూమిలోకి వెళ్ళి మనకి తేగల కింద తయారవుతాయి. అవి తెచ్చుకుని మనం కాల్చుకుని తింటే దాని టేస్ట్ వేరే లెవెల్లో అయితే ఉంటుంది. ఇవే ఆ ప్లేస్లో ఈ ప్లేస్లో అయితే తయారు చేస్తారు ఇవి.
సరే, నెక్స్ట్ అయితే ఇంకా మనం గోదావరి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే ఇంకో వీడియో అయితే పార్ట్ 2 చేసాం. ఈ వీడియోలో అయితే లంక ఎక్కువ చూపించాం. ఇక్కడ నుంచి అయితే ఇంకా రెండో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అయితే మర్చిపోకండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో వీడియోస్ మీకోసం అయితే ఎడిట్ చేసి మరీ అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye. Godavari view అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, వండర్ఫుల్ వ్యూ, ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫొటోస్ దిగుతారు చాలామంది, సూపర్గా అయితే వస్తాయి. ఫోటో దిగి వాళ్ళకి కూడా ఫోటోషూట్కి ఇక్కడ బాగా పనిచేస్తుంది. చూడండి, మనం ఇంకా అయితే వీడియోలో ఇంకా to be continue friends. Next వీడియోలో అయితే కంపల్సరీ ఇంకా గోదావరి గురించి దానికి సంబంధించింది అయితే వీడియో.